తిరుమల లడ్డు అపవిత్రమైనదంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలపై దుమారం రేగింది సీఎం వ్యాఖ్యలను వైసీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు చంద్రబాబు అధికారంలోకి వచ్చి వంద రోజులైనా ఇప్పటి వరకు చర్యలు ఎందుకు తీసుకోలేదంటూ కాంగ్రెస్ పార్టీ కూడా దుయ్యబట్టింది టీటీడీ లడ్డు తయారీలో నెయ్యి అంశంపై మంత్రులు అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు శుక్రవారం నాడు ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు వైసీపీ హయాంలో లడ్డూ తయారీలో అపవిత్ర పదార్థాలు వాడారంటూ ఆయన ఆరోపించారు సమగ్ర వివరాలతో ఘటనపై సాయంత్రంలోగా నివేదిక ఇవ్వాలని ఈవోకి ఆదేశం జారీ చేశారు శ్రీవారి ఆలయ ప్రతిష్ట భక్తుల మనోభావాలకు భంగం కలిగించిన వారిపై అత్యంత కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం హెచ్చరించారు తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి లడ్డూ తయారీలో గత ప్రభుత్వ హయాంలో అపవిత్ర పదార్థాలు వాడిన అంశంపై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉంది అత్యంత పవిత్రమైన తిరుమలలో జరిగిన ఈ అపచారంపై ప్రపంచవ్యాప్తంగా వెల్లువెత్తుతున్న ఆందోళనలు భక్తుల ఆవేదనను ప్రభుత్వ పరి పరిగణలోకి తీసుకుందన్నారు గత ప్రభుత్వ పాలనా సమయంలో తిరుమల లడ్డూ తయారీలో నాణ్యత లోపాలు అపవిత్ర పదార్థాల వాడకంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష చేశారు లడ్డు తయారీలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాలపై ఈరోజు సాయంత్రంలోగా సమగ్ర నివేదిక ఇవ్వాలని టీటీడీఈఓను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఆదేశించారు తిరుమల పవిత్రత కాపాడే విషయంలో ఆగమ వైదిక ధార్మిక పరిషత్తులతో చర్చించి చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి ప్రకటించారు భక్తుల విశ్వాసాలను ఆలయ సాంప్రదాయాలను కాపాడుతామని సీఎం అన్నారు ఇదిలా ఉండగా చంద్రబాబు వ్యాఖ్యలను వైసీపీ నేతలు తీవ్రంగా ఖండించారు చంద్రబాబు చేసిన వ్యాఖ్యల మీద టీటీడీ మాజీ చైర్మన్ ఎంపీ వైవి సుబ్బారెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు అతి పవిత్రమైన తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంపై దేశంలో ఏ రాజకీయ నాయకుడు చేయనంత నీచాతి నీచంగా తన వ్యాఖ్యలతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలకు భంగం కలిగేలా చంద్రబాబు వ్యవహరించారని ఆయన మండిపడ్డారు నాలుగేళ్లు టీటీడీ చైర్మన్గా ఉన్న తాను భక్తుల మనోభావాలు కాపాడుకుంటూ వచ్చానని వైవి సుబ్బారెడ్డి వెల్లడించారు వెంకటేశ్వర స్వామిపై అత్యంత నమ్మకం ఉన్న హిందువుగా తన హయాంలో టీటీడీలో ఎలాంటి అపచారాలు అక్రమాలు నీచమైన కార్యక్రమాలు జరగలేదని ఆ స్వామివారి పాదాల చెంత కుటుంబ సభ్యులతో ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నానని సుబ్బారెడ్డి ప్రకటించారు మరి దారుణ ఆరోపణలు చేసిన చంద్రబాబు కూడా తన కుటుంబ సభ్యులతో అదే ప్రమాణానికి సిద్ధమా అని ఆయన సవాల్ చేశారు తాను మోపిన నిందకు చంద్రబాబు కట్టుబడి ఉంటే స్వామివారి పాదాల చెంత ప్రమాణానికి ముందుకు రావాలని స్పష్టం చేశారు లేదంటే భక్తుల మనోభావాలను దెబ్బతీసినందుకు ఖచ్చితంగా చట్టపరమైన చర్యల దిశగా పోరాటం చేస్తామని ఆయనపై పరువు నష్టం దావా వేస్తామని అవసరమైతే సుప్రీంకోర్టు వరకు వెళ్తానని వైవి సుబ్బారెడ్డి తేల్చి చెప్పారు వెంటనే సంవత్సరాలు ఉన్నా ఆ బాధ్యతలో ఉన్నప్పుడు మేము చేసిన కార్యక్రమాల వల్ల భక్తుల మనోభావాలు కాపాడుకుంటూ వచ్చాం కాబట్టి దానికి ఇమీడియట్గా నేను రియాక్ట్ అయ్యి ఒకటే చెప్పడం జరిగింది నేనెట్లా హిందువ్ వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్షతయంగా భావిస్తూ పూజిస్తాను నిజంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా చెప్తాడు కాబట్టి ఆ విధంగా ఇంత గొప్ప ఇంత పెద్ద నెపం వెంకటేశ్వర స్వామి పవిత్రను దెబ్బతీసే విధంగా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా స్వామివారికి సమర్పించే నైవేద్యాల్లో ప్ర లడ్లు ఆ మాట అంటానికే ఒళ్ళు గగురుపాటు కలుగుతుంది జంతువులు కొవ్వు వాడుతున్నామని మాట్లాడటం చూసిన తర్వాత నేను అప్పుడే చెప్పాను ఇంతకన్నా ఇంతకన్నా నీచమైన ఘోరమైన కార్యక్రమం ఉండదు మరోవైపు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వయసు శర్మిల లడ్డు వ్యవహారంపై మాట్లాడుతూ చంద్రబాబు తిరుమల లడ్డూపై బాంబు పేల్చారని వ్యాఖ్యానించారు చావు కబురు చల్లగా చెప్పినట్లు ఉందన్నారు ఇది చిన్న విషయం కాదని జులై పన్నెండున శాంపిల్స్ తీశారని రోజు తీసుకున్న శాంపిల్స్ గత ప్రభుత్వం ఇచ్చిన నెయ్యి కాంట్రాక్ట్వేనని తెలిసినప్పుడు జాప్యం ఎందుకు జరిగిందన్నారు ఆ శాంపిల్స్లో బీఫ్ ఆయిల్ ఫిష్ ఆయిల్ కంటెంట్స్ ఉన్నాయని రిపోర్ట్ వచ్చిందని ఇది మన సెంటిమెంట్కి సంబంధించిన విషయమని ఆరోపించారు దీనిపై దేశ విదేశాల్లో ఎంతోమంది భక్తులు ఆందోళనలో ఉన్నారని భక్తి శ్రద్ధలతో తిరుమల ప్రసాదాన్ని కళ్లకు అద్దుకొని తింటారని అలాంటి ప్రసాదాన్ని కల్తీ చేశారని ఇంత పెద్ద విషయాన్ని ఇంతకాలం ఎలా క్యాజువల్గా తీసుకున్నారని చంద్రబాబును అడుగుతున్నామన్నారు ఇప్పుడే ఎందుకు బయట పెట్టారని ప్రశ్నించారు సివిఆర్టీ బాబుకి ముందే తెలుసా తెలిస్తే ఎందుకు ప్రజలకు చెప్పలేదు జూలై ఇరవై మూడున రిపోర్ట్ ఇస్తే ఎందుకు దాచారు మీ వంద రోజుల పరిపాలన సమావేశంలో ఎందుకు చెప్పారు అని నిలదీశారు మీ వంద రోజుల పరిపాలనపై ప్రజలు నిరుత్సాహంగా ఉన్నారని ఈ విషయాన్ని గమనించి ఇష్యూ డైవర్ట్ చేశారా అని ప్రశ్నించారు తిరుమల లడ్డు కల్తీపై సిబిఐ విచారణ జరగాలని డిమాండ్ చేశారు లడ్డు కల్తీపై మేము గవర్నమెంట్ను కలుస్తామని షర్మిల తెలిపారు చెప్తారు కాబట్టి రన్ని ప్రమాణ స్వీకారం నేను చేయటానికి సిద్ధంగా ఉన్నా వెంకటేశ్వర స్వామి పాదాల చింత ప్రమాణం చేస్తాను నేను నా కుటుంబంతో సహా వచ్చేస్తా మా పాలనలో ఎటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ ఎటువంటి అక్రమాలు నీచమైన కార్యక్రమాలు జరగలేదు మీరు ఏదైతే మోపారో మీరు దాన్ని కట్టుబడిన పని అయితే రండి మీరు కూడా ప్రమాణ స్వీకారం ప్రమాణం చేసి చెప్పండి లేదా మీరు భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేసిన దానికి మేము చట్టపరంగా న్యాయపరంగా ఏం చర్యలు తీసుకోవాలో ఆ కార్యక్రమం చేస్తాం ఎందుకంటే వంద రోజుల పాలనలో చేసి చెప్పిన హామీలు అమలు చేయలేదు వివిధ కార్యక్రమాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఏ విధంగా ఎలక్షన్లకు ముందు మా ప్రభుత్వంపై మా పార్టీపై దుష్ప్రచారం చేశారో అదేవిధంగా ఇప్పుడు వీళ్ళ వైఫల్యాలు కప్పుచ్చుకోవడం కోసం ఈ దుష్ప్రచారం మరి ఎంత ఘోరమైన దుష్ప్రచారం అంటే భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ దుష్ప్రచారానికి తెరలైపారు హిందువులు ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందువుల్లో ఇది ఒక ఇదిగా భావించే పరిస్థితి వచ్చింది రాత్రి నుంచి నేను చూసిన వెంటనే రియాక్ట్ అయ్యాను దాని మీద ప్రమాణ స్వీకారం చేద్దామని చెప్పడం జరిగింది ఇప్పుడు వివరంగా ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు మా పాలనలో స్వామివారి నైవేద్యాలు పెట్టడంలో కానివ్వండి భక్తులకు ఇచ్చే లడ్డూలు తయారు చేయటంలో కానివ్వండి ఏమి విధంగా నాణ్యతను పాటించాము ఏ విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు వాళ్ళు చేయని కార్యక్రమాలు కూడా మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేశాము కొన్ని వివరాలు మీకు తెలియజేయడం కోసం ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా చెప్పడం జరుగుతుంది మా ప్రభుత్వం అధికారంలో ఒక రాకముందు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఏదైతే సిస్టమ్ ఉందో ఎందుకంటే మెయిన్ ఇక్కడ కావాల్సింది ఘీ కౌ గీ ప్రొక్యూర్ చేసే సిస్టమ్ ఏదైతే ఉందో అదే లడ్డూ తయారీలోకి వాడే కౌ గీ కానివ్వండి మిగతా ఇంగ్రీడియంట్స్ కానివ్వండి ఏ సిస్టమ్ అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఉందో అదే సిస్టమ్ మేము అధికారంలోకి వచ్చినా కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు వివిధ మార్పులు ఇంప్రూవ్మెంట్స్ చేసుకుంటూ పోయామే కానీ అదే సిస్టమ్ కంటిన్యూ అయ్యాను మా ప్రభుత్వం రాకముందు ఎవరైతే ఈవోగా ఉన్నారో అక్కడ అనిల్ సింగార్ గారు ఆయనే మా ప్రభుత్వం వచ్చినా కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈవోగా ఉన్నాడు ఇంకా మేము భక్తులకు మెరుగైన సౌకర్యాలు చేయడం కోసం పవిత్రతను కాపాడుకోవటం కోసం ఎన్ని మెరుగైన కార్యక్రమాలు అంటే ఇందులో రెండు భాగాలు ఆయన నిన్న మోపిన నెపంలో ఒకటి స్వామివారికి సమర్పించే నైవేద్యంలో కల్తీ కార్యక్రమాలు చే జరుగుతున్నాయి అని చెప్పి నెపం మోపారు స్వామివారికి సమర్పించే నైవేద్యం సుమారుగా రోజుకి ఐదు నుంచి ఏడు సార్లు ఏదో నైవేద్యాలు సమర్పించేదానికి ఉంటారు దానికి ఎవ్రీ డే సిక్స్టీ కేజీస్ ఆఫ్ గీ అవసరం ఉంటుంది మా ప్రభుత్వం రాకముందు ఆ గీ మా ప్రభుత్వం వచ్చినా కూడా కొన్నాళ్ళు ఆ గీతోనే స్వామివారికి నైవేద్యాలు ఆ ఇంగ్రీడియంట్స్తోనే స్వామివారికి నైవేద్యాలు ఏదైతే అప్పుడు సప్లైస్ చే తీసుకుంటామో వాటితోనే చేసే కార్యక్రమం జరుగుతుంది గత మూడు సంవత్సరాల నుంచి మేము రెండు అడుగులు ముందుకు వెళ్ళి స్వామివారికి సమర్పించే నైవేద్యానికి గీ కానివ్వండి వాడే ఇంగ్రీడియంట్స్ కానివ్వండి అంటే రైసు డాలు ఇవన్నీ వాటెవర్ అంటే వివిధ రకాల నైవేద్యాలు సమర్పిస్తుంటారు స్వామివారికి పొంగలు పాయసం రకరకాలుగా పులిహోర సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా స్వామివారికి సమర్పించే నైవేద్యంలో వాడే ఐటమ్స్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మామూలుగా మార్కెట్ నుంచి కొంటే ఆ మార్కెట్లో దొరికే ఐటమ్స్ అన్నీ కూడా మామూలుగా పండించి ఎరువులు పురుగుమందులు వాడిన పదార్థాలతో పండిస్తారు వాటి వల్ల స్వామ స్వామివారికి విషపూరితమైన నైవేద్యం సమర్పించే పరిస్థితి ఉంది దీన్ని మార్పు చేయాలని చెప్పి టోటల్ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో ఇంక్లూడింగ్ ఘీ ఆర్గానిక్ దేశీ కవ్వు ద్వారా వచ్చిన ఘీతోనే గత మూడు సంవత్సరాల నుంచి కూడా స్వామివారికి నైవేద్యాలు సమర్పిస్తున్నాం దానికి ఎగ్జాంపుల్ ఆ స్వామివారికి నైమేద్యాలు సమర్పించే గీకి ప్రత్యేకంగా ప్యూర్ దేశీ కౌస్ నుంచి గీ తీసే గోశాల రాజస్థాన్లో ఉంది అతేపూడిలో అక్కడ సుమారుగా పదివేల దేశీ కౌసు ఉంటాయి వాళ్ళ దగ్గర నుంచి గీ కాంట్రాక్ట్ గీ సప్లై తీసుకొని మేము కొనలేం కాబట్టి ఎందుకంటే మన దగ్గర టెండర్ సిస్టమ్ ఫాలో కావాలి కొనలేం కాబట్టి డోనర్స్ సహాయంతో ఎవ్రీ డే సిక్స్టీ కేజెస్ గీ ఆ రాజస్థాన్ పత్తి దీని నుంచి గీ తీసుకొచ్చి సోమవారికి నైవేద్యం సమర్చడానికి ఆ గీయే వాడుతున్నాం దానికి కూడా డోనర్ సహాయం రోజుకి లక్ష రూపాయలు అయింది ఆ గీ ఒక్కటి మితాంగిటిల్స్ అన్నీ ఇక్కడ ఆర్గానిక్ ఫార్మర్స్ పండించిన తెలంగాణలో ఆంధ్రాలో ఆర్గానిక్ ఫార్మింగ్ జరుగుతుంది వాళ్ళ దగ్గర నుంచి చేయాలి ఎస్పెషల్లీ గీ మాత్రం అక్కడి నుంచి చేస్తున్నాం దాన్ని కూడా ఒక డోనర్ సహాయంతో రోజుకు లక్ష రూపాయలు నెలకు ముప్పై లక్షలు ఇప్పుడు దాకా మూడు సంవత్సరాల నుంచి ఆ డోనరు దాదాపు టెన్ క్రోర్స్ దాకా ఈ గీతో నైవేద్యం చేయడానికి డొనేట్ చేస్తున్నాడు అదేవిధంగా మళ్ళా దీన్ని పర్మనెంట్గా స్వామివారి నైవేద్యాల వరకు ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో స్వచ్ఛమైన పదార్థాలతో చేసి ఇయ్యాలని దీన్ని పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ చేయాలని మా గోశాలలో రాజస్థాన్ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల ఉంది దాంట్లో ఐదు వందల యాభై దేశీయామల్ని గుజరాత్ నుంచి రాజస్థాన్ నుంచి తీసుకొచ్చి ఆ గోశాలలోనే వాటిని అన్నీ చేసి వాటి నుంచి వచ్చే పాల ద్వారా స్వామివారికి నిత్యము నైవేద్యాలకు అవసరమైన అరవై కేజీల గీ పర్మనెంట్గా తయారు చేసుకునే కార్యక్రమం చేయాలని ఆ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది ఆ గీ మ్యానుఫ్యాక్చరింగ్ మిల్క్ చిల్లింగ్ అని గీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అది మా ప్రభుత్వం అధికారంలో ఉండేప్పటికీ పూర్తి స్థాయిలో అయిపోయింది బహుశా ఇప్పుడు నేను పొద్దున కూడా ట్రై చేశాను కనుక్కోవటానికి అది కంప్లీట్ అయిపోయి ఓపెనింగ్ కూడా రెడీ ఇది నైవేద్యాల వరకు ఆయన చేసిన నెపానికి మా ప్రభుత్వంలో ఏ విధంగా మెరుగైన స్వామివారికి నైవేద్యం ఇవ్వడానికి మేము చేశాం ఇదివరకు గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు కాదు ముందు కూడా ఎవరు ఆలోచన కూడా చేయలేదు నెక్స్ట్ రెండవ ఆరోపణ లడ్డూ ప్రసాదంలో లడ్డూ ప్రసాదం తయారు చేయడంలో కూడా నాణ్యత లోపించింది దాంట్లో కూడా వాడే ఘీ నాణ్యత లేని గీ వాడుతున్నామని చెప్పారు నేను ఇందాకనే చెప్పాను గీ నాణ్యత కోసం అని చెప్పి ఇదివరకు ఒక ల్యాబ్ లేదు మేము మా ప్రభుత్వం అధికారంలో గ్రామంలో ఆ ల్యాబ్ వాళ్ళు ఎవ్రీ టైం టూ టైమ్స్ త్రీ టైమ్స్ చెక్ చేసినాకనే ప్రతి మనకి ట్యాంకర్స్లో వస్తుంది లడ్డూ తయారీ గీ మాత్రం అది టెస్టులు చేసినాకనే క్వాలిటీ బాగుంటేనే డౌన్లోడ్ అన్లోడ్ చేస్తారు లేకపోతే రెండు పంపిస్తారు లోడడ ఎన్నిసార్లు ఆ విధంగా రిటర్న్ చేశారో నాకు తెలియదు కానీ మా ప్రభుత్వం వచ్చినాక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా నా ఉద్దేశం సుమారుగా ఓ పదిసార్లు ఆ విధంగా ట్యాంకర్లు రిటర్న్ పంపిన దాఖలాలు ఉన్నాయి ఇంది క్వాలిటీ బాగాలేక అది కూడా కాక ఇంకా రెండు స్టెప్లు ముందుకు పోయి ప్రతి ట్యాంక్ దగ్గర మా వచ్చిన టెస్టింగ్ చేసేటప్పుడు మన దగ్గర ఉండే ల్యాబ్ ఎక్విప్మెంట్ ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల నాటి పెట్టిన ఎక్విప్మెంట్ కాబట్టి క్వాలిటీ సరిగా చెక్ చేయలేకపోతుందని మైసూర్లో ఉన్న సిఎఫ్టీఆర్ఐ సెంట్రల్ ఫుడ్ అండ్ టెక్నికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళ దగ్గర నుంచి డిప్యుటేషన్ మీద ఒక ఆఫీసర్ని తీసుకొచ్చి ఆఫీసర్ అడ్వైజ్ ప్రకారం ల్యాబ్ను మొత్తం ఆధునిక ల్యాబ్గా మార్చి మళ్ళా అక్కడ పనిచేయటానికి కూడా ఒక సీనియర్ సిఎఫ్టీఆర్ఐ ఎంప్లాయీ రిటైర్ అయినా తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని ఆ విధంగా గత మూడు సంవత్సరాల నుంచి కూడా టెస్టింగ్ ఫెసిలిటీస్ని ఇంప్రూవ్ చేసి ఇదంతా ఎందుకు క్వాలిటీ ఆఫ్ గీ లడ్డులో వాడే క్వాలిటీ ఆఫ్ గీని మనం ఎక్కడా కల్తీ లేని గీ వచ్చేటట్టుగా చేయటం కోసం ఇన్ని కార్యక్రమాలు చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇన్ని రకాల భక్తుల స్వామి పవిత్రతను కాపాడుకుంటూ భక్తులకు ఎక్కడా అసౌకర్యం కాకుండా ఇన్ని కార్యక్రమాలు చేసిన మా ప్రభుత్వంపై మా పార్టీపై ఇంత ఘోరమైన ఎందుకు మోపారు ఈ నెపం అంటే ప్రజల దృష్టిలో మేము దుష్ప్రచారం చేసి నమ్మించే కార్యక్రమం చేయాలని చూస్తున్నాడు ఇది చాలా నీచమైన ఆరోపణ దీనిపై వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి ఎవరైతే మాట్లాడారో దీనిపై వాళ్ళు స్పందించాలి వాళ్ళ ఏమైనా ఆధారాల నుండి నిరూపించాలి లేకపోతే తప్పకుండా దీనిపై డిఫామేషన్ దానికి అన్ని విధాల ఏర్పాట్లు చేస్తాం ఇక్కడేదో మన హైకోర్టులోనో ఇంకో హైకోర్టులోనే కాకుండా ఎందుకంటే స్వామివారి భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి దీన్ని అవసరమైతే సుప్రీంకోర్టులో కూడా దీనిపై కేసేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవే కాదు ఇట్లా ఆరోపణ చేసేదానికి ఆలోచిస్తున్నారు కానీ గత ఐదు సంవత్సరాల్లో మా ప్రభుత్వం చేసిన మెరుగైన కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో ఉన్నాయి అవన్నీ పక్కన పెట్టి వీళ్ళు దుష్ప్రచారం చేయటం కోసం మా మీద నిందమోపటం కోసం రాజకీయ లబ్ధి కోసం స్వార్థ ప్రయోజనాల కోసం ఆరోపణలు చేసే కార్యక్రమం ఇంతటి ఘోరమైన ఆరోపణలు చేసే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నారు అదేవిధంగా విజిలెన్స్ కమిషన్ విజిలెన్స్ అండ్ ఎంక్వైరీ డిపార్ట్మెంట్ అని నోటీసులు ఇచ్చారు మాకందరికీ మాకు ఇచ్చారు మిగతా ఆఫీసర్లు కూడా ఎవరెవరికి ఇచ్చారో నాకు తెలియదు ఇచ్చినప్పుడు మేము చెప్పాం ఆఫీసర్లు మాకు రాస్తున్నారు మా దగ్గర ఈ ఉంటుంది నేను ఎప్పుడో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చైర్మన్గా ఉన్నా ఆ వాళ్ళ దగ్గర అడిగిన ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉండదు రికార్డు ఏదైనా పంపిస్తే ఏ నిర్ణయమైనా ఎట్లా తీసుకున్నామేందో చెప్తామంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యరు ఇవన్నీ బోర్డు డిసిషన్స్ బోర్డులో డిసిషన్ తీసి ప్రతి నిర్ణయం బోర్డులో తీసుకుంది బోర్డు సభ్యులు బోర్డు సభ్యులతో పాటు ఎక్స్కప్షివ్ మెంబర్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఉన్నారు అన్నీ తీసుకున్నాం అన్ని నయాలు తీసుకోవడం జరిగింది ఇంప్లిమెంట్ చేసేసే ఆఫీసర్లు వాళ్ళ ప్రేమ ఏమి లేకుండా పేపర్లో వస్తుంది నిన్నో మొన్నో ఒక పేపర్లో విజిలెన్స్ రిపోర్ట్ అయిపోయింది ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల దోపిడీ జరిగింది అని చెప్పి పేపర్ రైటింగ్ వస్తుంది సో ఏ స్థాయిలో దుష్ప్రచారం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే చూడండి దాని మీద కూడా ఈరోజు కోర్టుకి వెళ్తున్నాం సో వీటన్నిటిపై నిగ్గు తేల్చే కార్యక్రమం చేస్తాం దీనిపై తక్షణమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మతి భ్రమించి మాట్లాడారా కావాలని మాట్లాడారా ఇంత ఘోరంగా మాట్లాడటం అనేది ప్రజలెవరూ కూడా తట్టుకోలేకపోతున్నారు మరి మరీ ముఖ్యంగా హిందువులు తట్టుకునే పరిస్థితి కూడా లేదు దీనిపై వాళ్ళు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంలో కోరుకుంటున్నారు నింద వేసింది ఎవరు ఆయన మమ్మల్ని ఎందుకు కలుపుతున్నారు నింద వేసిన వాళ్ళని అడగండి ఆయన్ని ఏ ఎంక్వైరీ కావాలన్నా ఏమండి నేను ఛాలెంజ్ రాస్తున్నా కదా ఏ ఎంక్వైరీ కావాలన్నా వేసుకోమునండి అవన్నీ ఆరోపణలు రుజువై కార్యక్రమం చేయమునండి మనం మాట్లాడే ప్రతి మాట రాజకీయంగా అయితే ఎన్నో మాట్లాడుకోవచ్చు ఇది తిరుమల పవిత్రతకు సంబంధించింది భక్తుల మనోభావాలకు సంబంధించింది అది కొంచెం ఆలోచించుకొని మాట్లాడాలి అని చెప్తున్నా నేను కూడా ఇంకా రాజకీయంగా చాలా మాట్లాడవచ్చు చంద్రబాబు నాయుడు గారు మతి భ్రమించింది లేకపోతే కృష్ణా అదేంది వారది బోటుతో బుద్ధి వైసీపీ వాళ్ళు పడాలనుకుంటున్నారు అవన్నీ మాట్లాడుతున్నారంటే ఆయన మైండ్ సెట్ ఉంది అర్థం చేసుకోవచ్చు ఇప్పుడు ఇది చూసి నాకు ఇంకా ఇంకా పూర్తిగా అర్థమవుతుంది అయిన నేను మాట్లాడదుకో ఎందుకంటే ఇది చాలా తప్పు ఆయన మాట్లాడింది మన ప్రజల మనోభావాలకి భక్తుల మనోభావాలకి సంబంధించిన అంశం కాబట్టి దాని వరకే నేను రియాక్ట్ అవుతాను అధికారులు చెప్పని ఎవరైనా చెప్పని మనం మాట్లాడేటప్పుడు బాధ్యతమైన పదవిలో ఉన్నప్పుడు దానికి బాధ్యత నువ్వు తీసుకోవాలి మాట్లాడింది నువ్వా అధికారా ఇప్పుడు నేనున్నా నేను ఎందుకు బాధ్యత తీసుకొని చెప్తున్నాను నేను నాలుగు సంవత్సరాలు చైర్మన్గా ఉన్నా కాబట్టి నేను బాధ్యత తీసుకుంటున్నా ప్రూవ్ చేయండి అని చెప్తున్నా కదా ఇటువంటి నీచమైన కార్యక్రమం తిరుమల తిరుపతి దేవస్థానంలో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎప్పుడు జరగలేదు ఐదు సంవత్సరాల్లో ఛాలెంజ్ కాస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని నమ్మనండి రుజువు చేయమోనండి ఆయన అధికారంలో ఉన్నాడు ఏ ఎంక్వైరీని వేసుకోమనండి కూటం ప్రభుత్వం ఢిల్లీలో కూడా వాళ్ళది ప్రభుత్వం ఏ ఎంక్వైరీని వేసుకోమరండి మేము రెడీగా ఉన్నాం లేని పక్షంలో మేము న్యాయం న్యాయ పోరాటానికి సిద్ధమవుతాం తప్పకుండా ఎందుకంటే రెండు కారణాలు రాజకీయ లబ్ధి కోసం కాదు తిరుమల పవిత్రతను కాపాడటం కోసం మేమంతా మెరుగ్గా సేవ చేశాం అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ హిందూ భక్తుల మనోవాలు దెబ్బతినే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దీన్ని తెలియజేయాల్సిన అవసరం మాపై ఉంది దానికోసమే న్యాయస్థానాలపై న్యాయస్థానాలను పోయి కేసేసే కాదు కార్యక్రమం కూడా చేస్తాం అవసరమైతే డిఫర్మేషన్ కేసు కూడా వేసే కార్యక్రమం అట్లేం లేదమ్మా స్టార్ట్ చేయాలని మాకేం లేదు రెండు వేల ఆరు నుంచి పదిహేనులో కూడా కొన్నిసార్లు వాళ్ళు సప్లై చేసేవాళ్ళు కొన్నిసార్లు సప్లై చేయరు నందిని డైరీ ఎందుకంటే అది కర్ణాటక ఫెడరేషన్ కి సంబంధించి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా కొన్నిసార్లు వాళ్ళు సప్లై చేశారు అంటే పేర్లు వాటి జోరికి పోవడం అనేది టెండర్ సిస్టం నేను ట్రాన్స్పరెన్సీగా పోవాలని టెండర్ సిస్టానికి డివియేట్ కావచ్చుకోవాలి వాళ్ళు టెండర్ సిస్టంలో పార్టిసిపేట్ చేయడానికి కొంత ఎస్టేట్ చేశారు దానికి కారణం వాళ్ళు చెప్పిన కారణాలు వేరే కారణాలు ఉన్నాయి అవన్నీ కూడా మనం మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు బట్ సప్లయర్స్ ఎవరు అనేది కాదు మనకి నాణ్యమైన గీ వస్తుందా రాదా నాణ్యమైన గీ సప్లై జరుగుతుందా లేదా అట్లా ఏం లేదు నేను టెండర్లో పార్టిసిపేట్ చేస్తే చూసుకోవడానికి మేము రెడీగానే ఉన్నామని చెప్తున్నాను వాళ్ళు టెండర్లో పార్టిసిపేట్ చేయలేదు ఒకసారి రెండుసార్లు పార్టిసిపేట్ చేశారు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా కొన్నాళ్ళు సప్లై చేశారు మేమే వాళ్ళని టెండర్లో పార్టిసిపేట్ చేయొద్దాను కానీ బ్యాన్ కానీ ఏం చేయలేదు కాకపోతే మిగతా సప్లైస్ కంప్లీట్ చేయలేకపోయారు కొన్నిసార్లు రాజకీయాలు నేను మాట్లాడనని చెప్పాను ఇది కేవలం ఏ దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారో ఆ సబ్జెక్ట్కే పరిమితం లెట్ ఇమ్ కంప్లీట్ ఐ ఆఫ్ లాస్ చూద్దాం ఇమీడియట్గా ఆ కార్యక్రమం కూడా చేస్తాం ఎందుకంటే లేట్ కానీ లేట్ కాకూడదు ఇట్లాంటి విషయాల్లో ఎందుకంటే భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి ఎందుకంటే రకరకాలుగా ఫోన్లు చేసి అడిగేవాళ్ళు వాళ్ళందరికీ కూడా మనం సమాధానం చెప్పే కన్నా డైరెక్ట్గా కోర్టుకి వెళ్తేనే బెటర్ రైట్ చంద్రబాబు నాయుడు దట్ వాట్ ఐఎమ్ డలింగ్ బోత్ ఆఫ్ దెమ్ ఇన్ పవర్ హీర్ అండ్ ఢిల్లీ లెట్ దెమ్ కాల్ ఫర్ అండ్ ఎంక్వైరీ వాట్ ఎవర్ దే వాంట్ వాంట్సీఆర్ స్టేట్ ఏజెన్సీ లెట్ దెమ్ కాల్ ఫర్ ఎంక్వైరీ I am ready to face. We are ready to face. Otherwise, we will go to the court. Would you say it is going to be a divided rule politics? Uh, not divided rule. It is to divert the po their failures. They were planning to do. It, it, it has been completed almost 100 days. They are celebrating, I believe. But they have nothing achieved in the 100 days. Whatever promises they have made, they have not fulfilled, not even. Except vinction that is the reason they are trying to divert the issue like this thank you